Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇది మన సెకండ్ వీడియో అండి. ఇవి వచ్చేసి మనకి టస్సర్ సారీస్ అన్నమాట. ఇక్కడ 2 నెంబర్స్ ఇస్తున్నాం. ఈ 2 నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and WhatsApp కూడా ఉంటుంది. మీకు ఉన్న రెండు నెంబర్స్కి అన్నీ ఉన్నాయి. కాకపోతే మీరు ఏ నెంబర్కి అయితే చేస్తారో అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే కూడా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం చూస్తుంది టస్సర్ సారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటే ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఫస్ట్ శారీ చూపిస్తాను. వీటికి నేను నంబర్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కాబట్టి. ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది. కొంచెం డార్క్ కలర్ తో టూ సైడ్స్ బోర్డర్ అనేది ఇచ్చారు. దాంట్లో మనకి సిల్వర్ కలర్, సారీ గోల్డ్ కలర్ తో వీవింగ్ జరీ బోర్డర్ కూడా వచ్చింది. మధ్యలో లైట్ పిస్తా గ్రీన్ కలర్ మీద శారీ అంతా కూడా లీఫ్ డిజైన్ వచ్చింది. Cool colour and stylish colour అని చెప్పొచ్చు. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఓకే, పళ్ళు అనేది ఇలా వచ్చింది. నేను ఈ శారీని క్లియర్గా మళ్ళీ మీకు మ్యాట్ మీద పెట్టి చూపిస్తాను. ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి, మ్యాట్ మీద చూద్దాం. ఈ శారీ వెయిట్ వచ్చేసి 340 గ్రామ్స్ వచ్చిందండి. 340 గ్రామ్స్, 340 గ్రాములు వచ్చింది. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద ఇలా చూపిస్తాను శారీ మొత్తం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు చూడండి, చిన్న పళ్ళు అయినా కానీ బ్రైట్ గా డిజైన్ చేశారు, డార్క్ పిస్తా గ్రీన్ కలర్ లో. అలాగే ఇది వచ్చేసి మనకి లీఫ్ డిజైన్. ఇక్కడ వచ్చేసి కల్నీ సిల్క్ అని రాసుంది. అంటే మనకి ఇది లైక్ ఎట్లా ఉంటుందంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి టసర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలా వచ్చింది. ఇది కల్నీ సిల్క్ అన్నమాట. అంటే నేను పేర్లు చెప్పేస్తే మీకు ఫ్యాబ్రిక్ ఏంటి అనేది అర్థం కాదు కాబట్టి నేను చెప్తున్నాను. టసర్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అది కూడా ప్యూర్ టసర్ కాదండి. ప్యూర్ టసర్ వచ్చేసరికి మీకు ఈజీగా 3000 ప్లస్ ఉంటుంది, కానీ తక్కువైతే ఉండదు. ఇది మీరు సెమీ టసర్ అనుకోవచ్చు, కానీ మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఈ శారీలో మీకు బ్లౌజ్ చూపిస్తాను ఎలా వచ్చింది. ఉన్నవే మనకి ఉన్న కలర్స్ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. త్రీ కలర్స్ 3 డిజైన్స్ లో ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఒక్కొక్కసారి కట్టుకుని చూపిస్తాను. క్వాంటిటీ అయితే ఒక 15 శారీస్ వరకు, ఒక్కొక్క కలర్లో 15 శారీస్ వరకు ఉన్నాయి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి ఆ శారీ మేము రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీసే అందరికీ పంపిస్తున్నాం. ఇన్ కేస్ మీకు డిటిడిసి సర్వీస్ కనుక అవైలబుల్ లేకపోతే మీరు పోస్టల్ అని మెన్షన్ చేయండి, పోస్టల్కి పంపించండి, ఇండియా పోస్ట్కి అని చెప్పేసి చెబితేనే మీకు పోస్టల్కి పంపిస్తామండి. లేదు అంటే మాత్రం అందరికీ డిటిడిసికే పంపిస్తాం. పర్టికులర్గా ప్రతి ఆర్డర్లో కూడా మీరు చెప్పండి పోస్టల్ అయితే కనుక. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ మనం ఇంకొక కలర్ శారీ చూద్దాం.
శారీ హైట్ ఎంత ఉంది అని చెప్పడం మర్చిపోయాను కదండి. ఇదిగోండి, నేను వచ్చేసి నా హైట్ 5.4 ఉన్నాను. సో నా హైట్కి ఇక్కడ వరకు వచ్చింది అంటే మీకు సరిపోతుందా లేదా అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. కింద వరకు పెట్టాను చూడండి. ఇది కల్మీ సిల్క్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇప్పుడు నేను ఇది చూపిస్తా. ఇవన్నీ కూడా అండి కలర్స్ మనకి cool colours and decent colours ఉంటాయి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. 340 గ్రామ్స్ అంటే మీరు మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది ఎంత లైట్ వెయిట్ ఉంది అనేది. ఓకే, మనకి టూ సైడ్స్ బోర్డర్, పైన అంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు. మధ్యలో కొంచెం ఇంకా లైట్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మనం ఇన్ కేసు స్టెప్స్ పెట్టుకుంటే కొంచెం బ్రైట్ గా కనిపించడం కోసం ఇలా వచ్చింది. అదే డిజైన్ మీకు సెకండ్ వైపు బోర్డర్ లో కూడా కనిపిస్తుంది చూడండి. చాలా ప్లెజెంట్ కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇది మనకి పళ్ళు. అలాగే మీరు రీసెలర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒక్కసారి మాకు మేము రీసెలర్స్ అండి అని చెప్పేసి మెన్షన్ చేస్తే మేము ఒక గ్రూప్ ఫామ్ చేస్తున్నాం. ఆ గ్రూప్లో మిమ్మల్ని కూడా యాడ్ చేస్తాం, రీసెలర్స్కి మాత్రమే. ఓకే, టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది మొత్తం శారీ అంతా. ఇప్పుడు ఈ శారీ అనేది బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఈ శారీలో నేను వేసుకున్నది టోటల్గా కాంట్రాస్ట్ అండ్ ఆపోజిట్ అన్నమాట. ఈ కలర్ బ్లౌజ్తో మీరు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే శారీని నేను మీకు మ్యాట్ మీద ఒకసారి చూపిస్తాను. శారీ చూడండి, పళ్ళు అనేది ఇలా వచ్చింది. నేను కట్టుకున్న శారీలో మీకు పళ్ళు చూపించడం మర్చిపోయాను కదా. ఇక్కడ మీకు పళ్ళు కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుంది పళ్ళు. శారీ మొత్తం చూడండి, కిందేమో కొంచెం డార్క్ కలర్ డిజైన్ వచ్చింది, పైన వచ్చేసరికి లైట్ గా కనిపిస్తుంది అనమాట. క్లాత్ అయితే మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది క్లాత్. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చారో. శారీ మాత్రం మనకి లైక్ టస్సర్ శారీ ఉంటుంది కదా, ఆ టైప్ లుక్ వస్తుంది. ప్యూర్ టస్సర్ అయితే మీకు 2500, 3000 అలా ఉంటుందండి. అంతకు మించి తక్కువ ఉన్న రేట్ తక్కువ ఉన్న శారీస్ అన్నీ కూడా ప్యూర్ టస్సర్ అయితే కాదు, మీరైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. ఓకే, అవన్నీ కూడా సెమీ టస్సర్ కిందనే వస్తాయి. కాకపోతే రేటు మనం ఒక 2000 పెట్టాం కాబట్టి ప్యూర్ టస్సర్ అని చెప్పేస్తూ ఉంటారు యూట్యూబ్లో, మీరు అదైతే నమ్మకండి. కొంచెం 2000 ప్లస్ శారీస్ కానీ మీరు తీసుకోవాలి అనుకుంటే మీరు షాప్కి వెళ్ళి తీసుకుంటే కనుక మీకు క్లాత్ నచ్చిందా లేదా అంత ఐడియా వచ్చేస్తుంది. ఏదో యూట్యూబ్లో అనుకోండి మీకు డైరెక్ట్గా మీరు క్లాత్ చూడలేరు, నేను చెప్పింది మీరు నమ్మడం తప్ప. కాబట్టి ఏంటి అంటే ఒకవేళ నచ్చకపోయినా సర్లే ఒక 1500 రూపీసేగా, ఒక 1 year ఒక 6 months కట్టుకుని తీసేద్దాంలే అనే ఒక ఐడియాతో తీసేసుకోవాలి. ఓకే, అదే కనుక ఎక్కువ రేట్ పెట్టేవి ఏంటంటే మనం కట్టుకోలేము, దాన్ని చూసినప్పుడల్లా మనకి బాధ అనిపిస్తూ ఉంటుంది, క్లాత్ చూస్తే నచ్చదు. అలాంటివన్నీ కూడా మీరు డైరెక్ట్గా షోరూమ్కి వెళ్ళే తీసుకోండి. అది నేను ఓపెన్గానే చెప్తున్నా మీకు. షోరూమ్కి వెళ్ళి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొక సారీ ఉంది, అది కూడా నేను కట్టుకుని చూపిస్తా. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ క్వాంటిటీ అయితే లేవండి నా దగ్గర. ఒక 15 సారీస్ వరకు, ఒక్కొక్క కలర్ 15 సారీస్ వరకు అయితే ఉన్నాయి.
లాస్ట్ అండి, ఓన్లీ 3 డిజైన్స్ 3 కలర్స్ మాత్రమే అన్నమాట. ఇది మనకి గ్రే కలర్ వచ్చింది కల్నీ సిల్క్ లో, అంటే లైక్ టసర్ సారీ లాగా ఉంటుంది. ఇంకా టసరే అనుకోండి, జస్ట్ నేమ్ మాత్రమే మనకి చేంజ్ చేశారు. 2 sides gold colour border. ఇది మళ్ళీ డ్యామేజ్ అనుకుంటారేమో, కాదు, అన్ని సారీస్ కి కూడా అన్ని చోట్ల కూడా వచ్చింది చూడండి. ఇలా ఉంటుందన్నమాట, ఒక పెటల్ లాగా ఇచ్చారు, అది మనకి ఇక్కడ పైన కనిపిస్తుంది. ఓకే, దీంట్లో వచ్చినటువంటి పళ్ళు అనేది ఇలా వచ్చింది పళ్ళు. ఓకే, కొంచెం కలంకారీ ప్రింట్, ట్రైబల్ కాదు టెంపుల్ డిజైన్ ఉంటుంది కదా, jewellery type of design stones తో, ఆ టైప్ లో వచ్చిందనమాట. ఈ సారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. సారీ వెయిట్ వచ్చేసి 340 గ్రామ్స్ మాత్రమే ఉందండి. ఇది బ్లౌజ్, ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, ఇదే సారీ నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి శారీ బాడీ పార్ట్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is sari అన్నమాట. ఇది మొత్తం ఇలా వచ్చింది. అలాగే మా నెంబర్కి మీ నెంబర్ నుంచి హాయ్ అని మెసేజ్ పెట్టండి, మేము మీ నెంబర్ని యాడ్ చేసుకుంటాం. అలాగే మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే మేము పెట్టే స్టేటస్ కూడా కనిపిస్తుందండి. అంటే మాది ఇవి 2 ఛానల్స్ మాత్రమే కాదు, ఇంకా మాకు ఒక 2-3 ఛానల్స్ నార్మల్గా ఉన్నాయి. వాటిల్లో ఏంటి అంటే మేము స్టాక్ తక్కువ ఉన్న శారీస్ ఉంటాయి కదా, ఇప్పుడు దీంట్లో అయితే మనకి ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు, స్టాక్ తక్కువ ఉన్న శారీస్ని మేము దాంట్లో పెడుతూ ఉంటాము. అవన్నీ కూడా ఏంటంటే ప్రతిదీ ఇన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మీకు కూడా కష్టం కాబట్టి మేము జస్ట్ మా స్టేటస్లో పెట్టేస్తాం ఆ లింక్ మీరు చూడొచ్చు. ఓకే, అలాగే మనకి వాట్సాప్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్లో మీరు యాడ్ అవ్వాలి అంటే ఆ ఛానల్ లింక్ మేము ఈవినింగ్ పెడతాము మీకు. మా టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:15 నుంచి ఈవినింగ్ 6:45 వరకు కూడా మీకు పక్కాగా రిప్లై ఇస్తారండి. ఆఫ్టర్నూన్ సెక్షన్లో కొంచెం గ్యాప్ తీసుకుంటారు లంచ్ బ్రేక్లో మాత్రమే, ఆ తర్వాత మళ్ళీ మీకు రిప్లై ఇస్తారు. ఈవినింగ్ 6:45 తర్వాత మీరు పెట్టే మెసేజెస్ అన్నిటికీ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వాళ్ళు 9 o'clock వచ్చి అన్నీ సెట్ చేసుకుని 9:15కి మీకు మెసేజెస్ స్టార్ట్ చేస్తారు కదా, అప్పటి నుంచి మీకు రిప్లై ఇస్తారు. ఓకే, ఇన్ కేజ్ మీరు ఆ టైంలో కాకుండా వేరే టైంలో కనుక పెట్టి ఇంకా రిప్లై ఇవ్వట్లేదు అనుకుంటారని చెప్పేసి నేను మళ్ళీ మా టైమింగ్స్ అనేది మెన్షన్ చేస్తున్నాను. ఈ వీడియోకి మీ అందరూ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇవే సారీస్ని బయట మీకు 1500 ప్లస్ సేల్ చేస్తున్నారనమాట. వెయిట్ కూడా మీరు చూసారు కదా, ఓన్లీ 340 గ్రామ్స్ ఉంటుంది వెయిట్. నేను అది కూడా నెక్స్ట్ నుంచి ఒకసారి మీకు ఒక చిన్న వీడియో అనేది చూపిస్తాను, ఎంత వెయిట్ వస్తుంది అనేది కూడా ట్రై చేస్తాం. వన్ బై వన్ మనం ఒక్కొక్కటి కవర్ చేసుకుందాము. వెయిట్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, క్లాత్ ఏంటి, క్లియర్గా అన్నీ కూడా వీడియో మీరు ఓపెన్ చేసి వాయిస్ వింటే కనుక మీకు మొత్తం కూడా డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లోనే వచ్చేస్తాయి. కొంతమంది సిస్టర్స్ లింక్ పెట్టి రేట్ ఎంత అని అడుగుతున్నారు. మీరు లింక్ ఓపెన్ చేస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయండి. మళ్ళీ అన్ని డీటెయిల్స్ మీకు మెసేజెస్లో చెప్పాలి అంటే వాళ్ళు వేరే వాళ్ళకి మెసేజెస్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ ఉంది కాబట్టి కమెంట్ సెక్షన్లో మీరు మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా మెన్షన్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఓకే, మీ నెంబర్ నుంచి మా నెంబర్కి కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా హాయ్ అని మెసేజ్ పెట్టండి. మేము యాడ్ చేసుకుంటాం. మేము యాడ్ చేసుకుంటే సరిపోదండి, మా నెంబర్ని మీరు యాడ్ చేసుకుంటేనే మా స్టేటస్ కనిపిస్తుంది. Love you all, thank you.
హాయ్ వ్యూవర్స్, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ 5 అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar 220 grams 135 rupees, NP sandal 85 grams 58 rupees, Akhanda 110 grams 60 rupees, Savitra 100 grams 40 rupees, Gopuja dhoop 16 sticks 20 rupees, Indrani dhoop 60 sticks 85 rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే 398 రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి 398 రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ 5. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి 5 రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర 100 అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ 5. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 398 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.